ఇద్దరని అత్త కూతురిద్దరని కసరని కసరని ఇద్దరిని చేసుకుంటే దేవుడా, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడా, ఇద్దరిని చేసుకుంది దేవుడా, నేను ఇద్దరిని చేసుకుంది దేవుడా, ఏమి చేసుకుంది నా దేవుడా, నేను చేసుకుంది గోపాలుడా, ఏమి చేసుకుంది నా దేవుడా, నేను చేసుకుంది గోపాలుడా. ఆహా ఆహా పెద్ద భార్య, పెద్ద భార్య. అమ్మా ఎవరుమా? లేదు అది నాతిగా ఉంది అన్నానా? చి వెళ్ళిపోతా.
ఆ ఊరు పెట్టి నీళ్ళు నీళ్ళని పోయింది,
అమ్మా చూడమ్మా, అద్దాలు పెట్టుకొని మినికి మినికి అనే డ్రెస్ వేసి రెండు లైట్లు కట్టించుకుని
నీళ్ళని పోయింది, నీళ్ళని పోయిందినా సుబ్బైనా?
మరదలు అని అంటే అన్న అంటది అమ్మా. పో పెద్ద భార్యకి వెళ్ళిపోయి పెద్ద భార్య వెళ్ళిపోయారు. పెద్ద భార్య పద్మావతి. ఆ సరేలే, ఈ పూటకి ఎట్టో ఒకట కానించాం, ఏం చేస్తాం? కొత్త హలో హలో ఇదిగో కానీ పెద్దవారి పద్మావతి పెద్దవారి పద్మావతి పొద్దున్నే లేపినారు. పొద్దున్నే లేపిందంటే మీరు ఏం తప్పుగా అనుకోకండి, ఏం లేదు.
ఏ ఒకరు ఇద్దట్లో మా అమ్మ సర్దుకోండి, మీకు మనసు కొంచెం కోపం వచ్చింది.
తమ్ముడికి ఏం తెలుసు సరే, అది ఏం కాదులే, సరేనమ్మా. పెద్ద భార్య పద్మావతి పెద్దవతిని పొద్దున్నే లేపినాది, పొద్దున్నే లేపి సరే కానీ లేవు ఈ పూటకు. పొద్దున్నే లేపిందంటే ఏంటికి అనుకున్నారు? తీసుకోక హలో నీళ్ళ మిన్న చేతికి దేవుడా అక్కయ్య నన్ను నీళ్ళమన్నాది ఎవరు చెప్పుకోలే అన్న బాధ. మరి అంత ఇంతో కొర యూట్యూబ్లో పేరున్నని ఇట్లా ఉతికి ఉతికి ఈ మీ దగ్గర నీళ్ళు ఎత్తుకోవాల్సి వచ్చాను. ఇంకా నేను ఏ సంసారం చేయలేను. జ్యోతి కాసి
హలో హలో, మా బాత్రూంలో నీళ్ళే ఉన్నా పోసేస్తున్నా.
ఇప్పుడా పగులని చెప్తే తెచ్చారు, ఇప్పుడా?
షాప్ తీసేవి.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
అదే కదా, ఈ బాధ తట్టుకోలేకపోవాలబ్బా నువ్వు.
నువ్వు ఎప్పుడంటే అప్పుడు బాత్రూమ్ అంటే నేను రాలేను.
నీళ్ళ మీద చదివించే దేవుడా, నన్ను నీలేరమ్మన్నాదురా. నన్ను నీలేరమ్మన్నాదురా. ఏమి చేసుకుంటున్నా దేవుడా, నేను చేసుకుంటే గోపాలురా. ఏమి చేసుకుంటున్నా దేవుడా, నేను చేసుకుంటే గోపాలురా. ఐదకు దక్షిణం ఎట్టది నీ పరిస్థితి అని పెద్దదాంతో పని కలదని చిన్నవారు కలదేంటి ప్రసాదం అడిగి బుల్లెట్ పిలుచుకోండి.
ఏమి చిన్న
చిన్న భార్య చిత్ర సరిపోయింది.
పెద్ద భార్య ఆమె, చిన్న భార్య ఏమన్నా?
చిన్న భార్య చిత్రవతి, చిన్న భార్య చిత్రవతి చీకట్లో లేపినాలే,
దాని ఎందుకు లేదు సుబ్బయ్య, పొద్దున్నే అంటే అందుకే కదా.
చీకట్లో.
అదే చీకటి. అచ్చా.